Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. దేశవ్యాప్తంగా మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని AITUC ఆధ్వర్యంలో సమ్మె నోటీసులు అందిస్తున్న AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, కాకినాడ రూరల్ కార్యదర్శి టి అన్నవరంలు తోకల ప్రసాద్ సందర్భంగా మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా మే ఇరవైవ తేదీన కార్మికుల సంఘ పిలుపు మేరకు సార్వత్రిక సమ్మె జరుగుతోందని, ఈ సమ్మెలో ప్రధాన డిమాండ్స్గా కార్మికుల వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ తక్షణమే రద్దు చేయాలని, కార్మికుల హక్కులు పొందేందుకు కార్మిక చట్టాలు అమలు చేయాలని, కార్మిక సంఘాలు లేవనెత్తుతున్న సమస్యలపై తక్షణమే పరిష్కరించాలని అన్నారు.
పిలుపునిస్తా ఉన్నాం. ఈ సమ్మెకి ప్రధానంగా కనీస వేతనాలు ముప్పై ఐదు వేల రూపాయలు అమలు చేయాలని, ఏదైతే కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ ఉన్నాయో అవి తక్షణమే రద్దు చేయాలని, ముప్పై తొమ్మిది కార్మిక చట్టాలను తక్షణమే అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనాలు మంజూరు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని తదితర డిమాండ్ల సాధనకై మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగనుంది. ఈ సమ్మెకు కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కర్షకులు, రైతులు, రైతు సంఘాలన్నీ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద జరిగే మహానిరసనకు తరలి రావాలని ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఇప్పటికైనా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి విడనాడి కార్మికుల యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మా సమస్యలు పరిష్కరించకపోయినా ఉవ్వెత్తున ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరో పక్క మోడీ నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేస్తానని చెబుతూనే తన మొండి వైఖరి ప్రదర్శిస్తూ లేబర్ కోడ్స్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కార్మిక చట్టాలని రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మోడీ ఖబర్దార్, కార్మిక సంఘాలన్నీ తిరగబాటు ఉద్యమానికి సిద్ధమవుతున్నాయి. కార్మిక సంఘాలు అన్ని కలిపి ఐక్య కార్యాచరణ ఉద్యమాలు చేయబోతున్నాం. మే ఇరవై తొమ్మిదిన కార్మిక సత్తా చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.